మా ఇల్లు మాకు ఇప్పించండి. ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఈ మధ్యలో ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా అర్ధరాత్రి రెండు గంటల సమయంలో వచ్చి ప్రభుత్వం వారు మీరు ఇల్లు అక్రమంగా నిర్మించున్నారని జేసీబీలతో వచ్చి ఇంటిలోని సామాగ్రిని కూడా తీసుకోనివ్వకుండా మొత్తం నేలమట్టం చేసి వెళ్ళిపోయారు. మాకు ప్రభుత్వం వారు న్యాయం చేయాలని ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లు పోగొట్టుకున్న మహిళలు అలాగే సంఘాల నాయకులు కూడా ఇక్కడికి వచ్చి వారికి సంఘీభావం తెలిపారు.
కూల్చేశారు కలెక్టర్ గారు, మాకు న్యాయం చేయండి. చెంగారెడ్డిపల్లి పేదలందరికీ న్యాయం. ఎంఆర్ఓ గారు మాకు నోటీసులు ఇవ్వకుండా. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం చెంగారెడ్డిపల్లి గ్రామంలో ఎరుకల కులస్తులు సుమారు అరవై మంది అక్కడ ఇండ్లు వేసుకున్నారు వైసీపీ ప్రభుత్వంలో. ఆ ఇండ్లు కూడా వీళ్ళేదో దయాదక్షిణాలో ఎవరో ఇచ్చింది కాదు, ఆడ పోరాడి సాధించుకున్నట్టు. అక్కడ అక్రమాలు భూ దందాలు జరుగుతూ ఉంటే దా అక్కడ గిరిజన భూమి కూడా రెండు సెంట్లు గిరిజన సేవా సంఘం భూమి రెండు ఎకరాలు ఆన్లైన్లో రికార్డులన్నీ మార్చేసి అవన్నీ కూడా ఫ్లాట్లు వేసి అమ్ముకుంటా ఉంటే గత ప్రభుత్వం దాన్ని ఎండగట్టే ప్రయత్నంలో టెంట్ వేసుకొని చేస్తూ ఉంటే ఆనాటి శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా ఉన్న మధుసూదన్ రెడ్డి గారు వాళ్ళందరికీ కూడా వచ్చి మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆడ సర్వే నెంబర్ కరకంబాడి వెంకటాపురం లెక్క దాఖలా ఐదు వందల ముప్పై ఐదు బారు ఒకటి సర్వే నెంబర్లో ఇవ్వడం జరిగింది. అది ఒక గుంట గుంట కింద చూపించి వీళ్ళందరూ కూడా ఇండ్లు వేసుకున్నారు అని చెప్పి ఎటువంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ అర్ధరాత్రి పూట రెండు గంటల కాడ వచ్చి ఇండ్లన్నీ కూడా కూల్చడం జరిగింది. దీనికంటే ముందు ఇండ్లలో ఆడవాళ్ళందరినీ కూడా రానికుండా బయట బీగాలేశారు, వస్తువులు తీసుకోలేకుండా బంధించినారు. మగవాళ్ళందరూ కూడా వీధి వీధికి పోలీసులు పెట్టి మీ మీద కేసులు పెడతామని చెప్పి గిరిజనుల మీద భయభ్రాంతులు గురి చేశారు. మేము ఈరోజు అడుగుతున్నాం ఏపీ గిరిజన సంఘం తరఫున, ఎవరైనా ఈరోజు నోటీసులు మీరు ఇవ్వకుండా మీ మీ అధికారాన్ని దుర్వినియోగం చేసినందుకు మీ మీద చర్య తీసుకోవాలి. ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలి. పోలీసుల మీద, గ్రామ సచివాలయ ఉద్యోగుల మీద, ఈఓ మీద, వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి నిరసన తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ గిరిజనులు నష్టపోయిన వాళ్ళందరూ కూడా రెండు లక్షల నుంచి మూడున్నర లక్షలు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. వీళ్ళందరికీ కూడా వెంటనే నష్టపరిహారం అంచనా వేసి నష్టపరిహారం కట్టించాలా. అదేవిధంగా గిరిజనులకు, ఆడున్న ఎస్సీలకు, బీసీ వర్గాలకు చెందిన వాళ్ళకి అందరికీ మూడు సెంట్లు మూడు సెంట్లు స్థలం లేకనా ఇంటి స్థలం ఇచ్చి పట్టా ఇచ్చి హౌసింగ్ ఇల్లు కట్టి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా టెంట్ వేసుకొని ఆమరణ నిరాహార దీక్షకి కూర్చుంటామని చెప్పి కూడా ఈ.